హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే ఆయాసానికి ఉబ్బసానికి ఒక మంచి రెండు చిట్కాలు అయితే చెప్తాను. అదేంటిదంటే, ఆయాసం ఎలా వస్తుంది అంటే మనకు పడని ఆహార పదార్థాలు తిన్నాం అనుకోండి, అప్పుడు ఆయాసం వస్తుంది. ఉబ్బాసం ఎందుకు అంటే వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు ఉబ్బాసం అనేది వస్తుంది. మరి ఈ రెండింటికి నేను ఒక మంచి రెండు చిట్కాలు అయితే చెప్తున్నాను.
ఫస్ట్ అయితే చిన్న అల్లం ముక్క అయితే తీసుకోవాలి. తర్వాత 3 మిరియాలు అయితే తీసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు అయితే తీసుకున్నా, మీరు సన్నుప్పు అయినా కూడా తీసుకోవచ్చు. తీసుకొని ఈ మూడింటిని మూడు సమాన భాగాలుగా అయితే తీసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయితే తీసుకోవద్దు. తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మూడింటిని మెత్తగా దంచుకోవాలి.
ఈ విధంగా మనం మెత్తగా అయితే నూరుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం మీరు రెగ్యులర్గా ఏదైతే ఆహారం తింటారో, అన్నం తింటారో దాంట్లో ఫస్ట్ ముద్దతోటి అయితే తినాలి. ఫస్ట్ ముద్దనే ఇది కలుపుకొని అయితే తినాలి. ఇది ఆయాసానికి మంచిగా పనిచేస్తుంది. మరి ఉబ్బాసానికి ఏంటిది అని అంటే ఉలవ చారు ఉంటుంది కదా, ఉలవ గుగ్గిళ్ళైనా ఉలవ చారైనా అది తాగొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండు చిట్కాలు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like.